వదినమ్మ, ఏమో కలుపుతున్నారు ఏంటి వదినమ్మ?
రాగి పిండి.
ఉమ్,
ఇది ఎట్లా చేయాలని అందరైతే అడుగుతున్నారు కదా.
ఉమ్,
ఫస్ట్ అయితే వేడి నీళ్ళు పెట్టుకోవాలి గ్యాస్ మీద.
ఉమ్,
వేడి నీళ్ళు బాగా మరిగిన తర్వాత అయితే ఇగో రాగి పిండి తీసుకొని కొన్ని వాటర్లు వేసుకొని ఇట్లా కలుపుకోవాలి.
ఉమ్.
కలుపుకో కలుపుకోవాలి. ఇట్లా డైరెక్ట్ పోస్తే ఏమైందంటే ముద్దలు ముద్దలు
ఉండలు. ఉమ్.
ఇట్లా పోయాలంట. పోసుకుంటే కూడా ఇట్లా కలుపుకోవాలి. ఇలానే కొంచెం సాల్ట్ వేసుకుంటే అయిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా పెరుగు కలుపుకొని తింటే, తాగితే బాగా సూపర్ ఉంటుంది అసలు.
దీంట్లో బాయిల్డ్ ఎగ్ తింటే ఎట్లుంటుంది వదినమ్మ?
బాగుంటుంది. నువ్వు తింటావుగా. మీరు ఎంతమంది ఇట్లా చేసుకుంటారు? ఇలా ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి కూడా, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇష్టం ఉన్నట్టు చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే మేము ఇట్లా చేసుకుంటాం. మరి మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి, ఓకేనా? అందరికైతే అర్థమైంది అనుకుంటా.